నేను ఈసారి వినాయక చవితికి మోదక్ ట్రై చేశాను. దానికోసం ఒక గ్లాస్ వాటర్, దాంట్లో కొంచెం బెల్లం, కొద్దిగా నెయ్యి, ఇది మా ఆవు నెయ్యి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటామో అంతే క్వాంటిటీ బియ్యపిండి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని సాఫ్ట్గా కలిపి ఒక ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. మోదక్లో స్టఫింగ్ కోసం కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇది తురుముకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది ఈ ఇన్స్ట్రుమెంట్. నేనైతే హాఫ్ గ్లాస్ కొబ్బరి తురుము, హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నా. ఎందుకంటే నేను ఓన్లీ త్రీ are four మాత్రమే చేద్దామని అనుకున్నాను. కొబ్బరి తురుము అంతా గట్టిగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆల్రెడీ మనం ముందుగానే తడిపి పెట్టుకున్న బియ్య పిండిని జస్ట్ ఒక రేకులాగా చేసుకొని మన చేయితో దగ్గరకు ఒత్తుకుంటూ ఉంటే మోదక్ షేప్ లాగా వచ్చేస్తుంది. మనం కొద్దిగా ఫినిషింగ్ కోసం స్పూన్తో అట్లా ఘాట్లు పెట్టుకోవాలి. స్టీమర్లో అరిటాకు వేసి మోదక్ పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే బాగుంటుంది.